హలో అండి, welcome to my channel. ఈరోజైతే మంచి రుచితో తోటకూర కూరను చేసుకుందామండి. చాలా రుచిగా ఉంటుంది. ఈ కూర రక్తపుష్టికి చాలా పనికి వస్తుంది అనమాట. ఈ కూర తింటున్నప్పుడు మాంసం కంటే చాలా రుచిగా ఉందబ్బా అనేటట్లు వండుకుందాం, చాలా రుచిగా ఉంటుంది. ఈ కూర వండేటప్పుడు కూడా మనం మొక్కగా ఉండేటప్పుడు కూరను తీసుకోవాలండి. పొడుగ్గా పెద్దగా అయ్యేదానికంటే చిన్న చిన్న ముక్కలు ఉంటాయి కదా తోటకూర, ఆ కూరను తీసుకుంటే చాలా టేస్టీగా చాలా రుచిగా అనిపిస్తుంది అనమాట కూర చేసుకున్నప్పుడు. ఇది మా గార్డెన్లో చాలా ఫ్రెష్గా కూరను తీసేసుకున్నాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. మొక్క మొక్కలాగా ఉండేటప్పుడే తీసేసుకున్నాను. మంచిగా ఫ్రెష్గా ఉంది కదా, ఇంకా కూర కూడా నెక్స్ట్ లెవెల్కి ఉంటుంది. ఇంకా మా గార్డెన్ అయితే మార్నింగ్ మార్నింగ్ చూసేసరికి చాలా ఫ్రెష్గా రిఫ్రెష్గా ఉంటుందండి. హ్యాపీ అనిపిస్తుంది కూడా.
చూసారా తోటకూర ఎంత వచ్చిందో, ఫ్రెష్గా ఉంది. తోటకూర చికెన్ కంటే చాలా బలం. మంచి రుచితో వండుకుందాం. మాంసం కంటే చాలా రుచిగా ఉంటుంది.
వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఇంక కర్రీ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే స్టవ్ పై ఒక కడాయిని పెట్టుకొని నేనైతే సరసో ఆయిల్ వాడుతున్నానండి. దీని ప్లేస్ నార్మల్ ఆయిల్ యూజ్ చేసుకోవచ్చు. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతనే ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్రని వేసుకోండి. సరసో ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాతనే ఆ జీలకర్ర కానీ ఏదైనా వేస్తే ఆ స్మెల్ రాకుండా ఉంటుందండి. ఒక 1 టీ స్పూన్ వరకు పచ్చెనగపప్పుని, ఒక 1 టీ స్పూన్ వరకు ఎండుమిరపకాయలు కూడా వేసేసుకోవాలి. ఈ ఎండుమిరపకాయలు పచ్చిశనగపప్పు అనేది మంచిగా వేగిన తర్వాత పొట్టు తీసి వెల్లుల్లిని చిన్న చిన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. డైరెక్ట్గా పొట్టు తీసిన వెల్లుల్లి కూడా వేసేసుకోవచ్చు. ఇలా వెల్లుల్లి వేసుకున్నాం కదా, వెల్లుల్లి అనేది మంచి రంగు వచ్చేంత వరకు బాగా వేయించేసుకోండి. ఇలా మంచి రంగు వచ్చి మంచిగా వేగుతున్నప్పుడే ఒక కప్పు ఆనియన్స్ వరకు వేసేసుకోండి. ఆనియన్స్ మాకు ఇష్టం లేదు అనేటప్పుడు ఆనియన్స్ టమాటాని స్కిప్ చేసి డైరెక్ట్గా ఈ తోటకూర కూడా వేసుకోవచ్చు. ఇలా కర్రీ చేసుకుంటే మంచి కర్రీ కూడా ఎక్కువ క్వాంటిటీలో వస్తుంది, మళ్ళీ రుచి కూడా చాలా అద్భుతంగా అనిపిస్తుంది అనమాట. ఇలా ఆనియన్స్ వేసిన తర్వాత మంచి రంగు వచ్చేంత వరకు కంపల్సరీ బాగా వేయించేసుకోవాలండి. ఇలా వేగితేనే మంచి రుచి అనమాట ఈ కూరకి. కొద్దిగా ఒక రెమ్మ వరకు కరివేపాకును కూడా వేసుకొని, కరివేపాకు వేసుకున్న తర్వాత ఒక 1 టీ స్పూన్ వరకు సాల్ట్ని కూడా వేసేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే తొందరగా ఆనియన్స్ అనేసి మంచి రంగులోకి వచ్చి తొందరగా వేగిపోతాయి అనమాట. ఇలా వేగుతున్నప్పుడే ఇందులో ఒక కప్పు వరకు టమాటా వేసుకుంటున్నాను. టమాటా వేసుకుంటే ఈ కూరకి మంచి రుచిగా అనిపిస్తుందండి, గ్రేవీ గ్రేవీగా అనిపిస్తుంది. మీకు టమాటా ఆనియన్స్ ఇష్టం లేదు అంటే స్కిప్ చేసి డైరెక్ట్గా తోటకూరను వేసేసుకోవచ్చు. ఇదొక రుచి, అలా వేసుకుంటే అదొక రుచి అనమాట. ఇప్పుడు బాలింతలు ఉంటారు కదా, అలాంటి వారు కంపల్సరీ టమాటాలు ఆనియన్స్ కానీ వాడకుండా ఇలా డైరెక్ట్గా తోటకూర వేసి వేయించుకోండి. ఇలా టమాటాలు అనేవి మగ్గి నూనె పైకి సపరేట్ అవుతుంది అనే టైం అప్పుడే దీంట్లో ఫ్రెష్గా తోటకూరని మళ్ళీ మళ్ళీ కడుక్కోవాలండి. ఇసుక ఉంటుందన్నమాట. ఒక 3 టైమ్స్ అయినా వాటర్లో వేసి చక్కగా కడుక్కొని చిన్నగా కట్ చేసి ఒక జిబ్రేక్ అంటారు కదా, ఇంకా లేకపోతే ఒక బుట్టలో కన్నాల బుట్టలో వేసుకొని వాటర్ బయటకు వచ్చేంత వరకు మంచిగా వాటర్ని స్ట్రెయిన్ చేసుకున్న తర్వాతనే తోటకూర వేసుకోండి. తోటకూరలోనే వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఇంకా వాటర్ ఉంటే ఇంకా కూర అనేది ఉడకడానికి చాలా టైం పట్టిస్తుంది అనమాట. ఇది చూసారా, ఇంకా అలా మూత పెట్టేసరికి ఎంత వాటర్ తోటకూరలో చేరిపోయింది. మంచిగా వేయించేసుకోవాలన్నమాట. ఇలా కలుపుకొని తర్వాత దీంట్లో ఒక అర టీ స్పూన్ వరకు పసుపుని వేసుకోండి. పసుపుని వేసుకున్న తర్వాత ఈ పసుపు కూడా చక్కగా మిక్స్ అయ్యేటట్లు గరిటతో బాగా మిక్స్ చేసుకొని వేయించేసుకోండి. ఇలా మంచిగా మంచి ఉడికేంత వరకు మంటని అడ్జస్ట్ చేసుకుంటూ బాగా వేయించేసుకోండి. మూత పెట్టుకొని మూతను తీసుకొని ఇలా చక్కగా వేయించుకుంటేనే కూర అనేది చక్కగా ఉడుకుతుంది. కొందరైతే తోటకూరని డైరెక్ట్గా కుక్కర్లో పెట్టేస్తూ ఉంటారండి. కుక్కర్లో పెట్టేదానికంటే ఇలా చక్కగా ఇలా వేయించుకుంటేనే మంచి రుచితో కమ్మదనం అనిపిస్తుంది. ఇలా దగ్గర పడుతుంది, మంచిగా ఉడికిపోయింది అనే టైం అప్పుడు ఒక 1 టీ స్పూన్ వరకు కారాన్ని, ఒక అర టీ స్పూన్ వరకు గరం మసాలాని యాడ్ చేస్తున్నాను. నచ్చితే గరం మసాలా వేసుకోండి, లేకపోతే లేదు. ఇలా గరం మసాలా ఈ కారాన్ని వేసుకున్న తర్వాత ఈ కారం అన్ని చక్కగా ఈ తోటకూరకు పట్టేటట్లు మంచిగా వేయించేసుకోవాలన్నమాట. బాగా వేయించేసుకోండి. ఇలా వేగి దగ్గర పడుతుంది అనేటప్పుడు, మంచిగా ఉడికిపోయింది అనేటప్పుడు స్టవ్ ఆపేసి వేడి వేడి అన్నంలోకి కలుపుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ట్రై చేయండి. నచ్చితే మాత్రం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.